Welcome back to V NEWS. Narsipatnam municipality budget మరియు సాధారణ సమావేశం రసాబస. వైసీపీ కౌన్సిలర్లు వేసిన ప్రతి ప్రశ్నకు దీటుగా సమాధానం చెప్పిన టీడీపీ కౌన్సిలర్లు. కౌన్సిల్ సమావేశానికి రావడానికి ముందు మీకు అందించిన ఎజెండా చదువుకోవాలని కౌన్సిలర్ CHINTHAKAYALA రాజేష్ సూచించారు. నర్సీపట్నం మున్సిపాలిటీ 2025-26 సంవత్సరం బడ్జెట్ సమావేశం బుధవారం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న 26వ వార్డు కౌన్సిలర్ CHINTHAKAYALA పద్మావతి మాట్లాడుతూ 4 నెలల కాలంలో వీఎంఆర్డీఏ నుంచి 4,11,00,000, 15వ ఆర్థిక సంఘం నుంచి 7,50,00,000 నిధులు మంజూరయ్యాయని అన్నారు. వీటిని తెచ్చిన ఘనత స్పీకర్ గౌరవ AYYANNAPATHRUDU గారిదేనని స్పష్టం చేశారు. ఈ నిధుల ద్వారా 43 అభివృద్ధి పనులకు టెండర్లు పిలిచినట్లు ఆమె పేర్కొన్నారు. శ్మశాన వాటిక రోడ్డు పనులు, కాలువల నిర్మాణానికి 1,20,00,000 కేటాయించమని అన్నారు. గతంలో ఖర్చు చేయకుండా మిగిలిన నిధులు తిరిగి రప్పించి పలు అభివృద్ధి పనులు వినియోగించామని పద్మావతి తెలియజేశారు. దీంతో పాటు పారిశుద్ధ్య సమస్యలకు సంబంధించి కంపోస్ట్ యార్డుల్లో పేరుకుపోయిన చెత్తను తొలగించి వైజాగ్ జిందాల్ ప్లాంటుకు తరలించే కార్యక్రమం చేపట్టామన్నారు. అదనంగా పెద్ద కంఫర్టర్ కొనుగోలుకు నిర్ణయించినట్లు పేర్కొన్నారు. 2 ట్రాక్టర్లు కొత్తవి కొనుగోలు చేసి మున్సిపాలిటీపై అదనపు భారాన్ని తగ్గించినట్లు ఆమె వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో వీధి దీపాలు పూర్తి స్థాయిలో లేక మున్సిపల్ వాసులు నానా ఇబ్బందులు పడ్డారని అన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారం చేపట్టాక మొత్తం మున్సిపాలిటీలో దాదాపు 2000 దీపాలను పూర్తి స్థాయిలో అమర్చినట్లు చెప్పారు. అభివృద్ధి అంటే ఏంటో తెలియాలంటే ఈరోజు పట్టణంలో జరుగుతున్న శ్మశాన వాటికలలో జరుగుతున్న అభివృద్ధి చూడాలని అన్నారు. ప్రస్తుతం మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి పనులు నాణ్యతపై కౌన్సిలర్లు దృష్టి సారించాలని, నాణ్యత లోపం ఉన్నట్లయితే వాటిని గుర్తించి సంబంధిత కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకునే విధంగా అధికారులను సిఫారసు చేయాలని కౌన్సిలర్ పద్మావతి గారు సూచించారు. చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి గుర్తించాలన్నారు. గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారి నాయకత్వంలో పనులు వేగం పుంజుకుందని సమావేశంలో పాల్గొన్న కౌన్సిలర్లు స్పష్టం చేశారు. వైసీపీ కౌన్సిలర్ కోనేటి రామకృష్ణ మాట్లాడుతూ మున్సిపాలిటీలోని 20 వార్డు ఎస్టీ వార్డు కావడంతోనే నిధులు కేటాయించడం లేదా అని ప్రశ్నించారు. దీనిపై 25వ వార్డు కౌన్సిలర్ CHINTHAKAYALA రాజేష్ స్పందిస్తూ కౌన్సిల్ సమావేశానికి రావడానికి ముందు మీకు అందించిన ఎజెండా చదువుకోవాలని సూచించారు. 20 వార్డు ఎస్టీ వార్డుకు 5 నెలల కాలంలో రూపాయలు 25 లక్షలు మున్సిపాలిటీ నిధులు కేటాయించమని అన్నారు. ఎజెండాలో సీరియల్ నెంబర్ 12లో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులకు కేటాయించిన నిధులను పరిశీలించాలని అన్నారు. దాదాపుగా 5 నెలల కాలంలో రూపాయలు 25 లక్షలతో పలు అభివృద్ధి పనులు చేస్తే నిధులు కేటాయించడం లేదని మీరు ఎలా చెబుతారని ప్రశ్నించారు. దీంతో పాటు గత 5 నెలల కాలంలో నర్సీపట్నం మున్సిపాలిటీకి నిధులు గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారి చొరవతో 11 కోట్ల 60 లక్షలు మంజూరు చేశారని అన్నారు. ఈ నిధులు 28 వార్డులకు సమానంగా పార్టీలకు అతీతంగా కేటాయిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. గత 5 సంవత్సరాలలో టీడీపీ హయాంలో 25, 26తో పాటు మిగిలిన టీడీపీ సభ్యులు ఎన్నికైన వార్డులకు నిధులు కేటాయించకుండా పక్కదారి పట్టించారని ఆరోపించారు. 24వ వార్డు కౌన్సిలర్ దనివిరెడ్డి మధు మాట్లాడుతూ నర్సీపట్నం నుండి కృష్ణదేవిపేట వెళ్లే ప్రధాన రహదారి శివపురం వద్ద గత వైసీపీ ప్రభుత్వంలో కల్వర్టుకు గుంత పడితే దానికి తూతూ మంత్రంగా మరమ్మతులు చేసి చేతులు దులుపుకున్నారని విమర్శించారు. ఇలా చేయడం వల్ల వర్షాలు వచ్చినప్పుడు పెద్ద చెరువులోకి వెళ్లవలసిన నీరు సాగు భూములతో పాటు రోడ్డుపైకి చేరడంతో వాహనదారులు, పట్టణవాసులు ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన కల్వర్టు నిర్మాణానికి రూపాయలు 50 లక్షలు కేటాయించడంతో యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు పూర్తి చేసేందుకు గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU చర్యలు తీసుకున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న సమయంలో మున్సిపాలిటీలో వాహనాల మరమ్మతులకు ఏ కంపెనీ కొటేషన్స్ లేకుండా అంచనా పేరుతో లక్షల రూపాయలు వైసీపీ నాయకులు దోచుకున్నారని ఆరోపించారు. ప్రస్తుత ప్రభుత్వంలో కొటేషన్లు సైతం ఎజెండాలో ఉంచి బిల్లులు మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో 24వ వార్డుకు రోడ్లు, డ్రైనేజీలు వంటి అభివృద్ధి పనులకు నిధులు కేటాయించలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన 5 నెలల కాలంలోనే సీసీ రోడ్లు, డ్రైనేజీలకు సుమారు 30 లక్షల రూపాయలు కేటాయించిన స్పీకర్ AYYANNAPATHRUDU గారికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు స్పష్టం చేశారు.
ఈ సంస్థల ప్రేమ బాబు, ఈ సంస్థల ప్రేమ ఎంత ప్రేమ మియాపురం వార్డు మీద ఎంత సంస్థల ప్రేమ, ఎంత సంస్థల ప్రేమ ఎక్కడ చెప్పండి, అది తప్పు.
ఈ కౌన్సిల్ నాలుగో బడ్జెట్ అండి. గత 3 బడ్జెట్లు కూడా నేను తీసుకొచ్చానండి. చాలా మంది మన సభ్యులు మాట్లాడుతున్నారు బడ్జెట్ గురించి. బడ్జెట్లో ఎన్ని తప్పులు ఉన్నాయి, ఎన్ని దోచుకోవడాలు ఉన్నాయి, ఎన్ని దాచుకోవడాలు ఉన్నాయి తప్ప 3 బడ్జెట్లు కూడా ఏ రోజు కూడా సక్రమంగా లేదు. లాస్ట్కి ఒక బడ్జెట్కి మేము గుర్తు చేస్తే బడ్జెట్ పెట్టే పరిస్థితి కూడా ఏర్పడింది. అలాగే గత 3 సంవత్సరాల బడ్జెట్ చూసామండి. ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ చూసాం. గతంలో బడ్జెట్ పెట్టడం మర్చిపోయిన సందర్భం కూడా నిజంగా బడ్జెట్ అంటే ఏంటో ఈరోజు చూసామండి. అదొకటి. రెండోది, మా ఈ 3-4 సంవత్సరాలు కూడా కమిషనర్ గారు ఎప్పుడు కూడా ఆన్సర్ చెప్పలేదు. ఈ రోజు బడ్జెట్ గురించి వివరంగా మాకు చాలా చక్కగా చెప్పారండి. నిజంగా మాకు కొన్ని తెలియలేని కూడా ఈరోజు నేర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కౌన్సిల్ మీటింగు రసాభాసగా జరిగింది. వైసీపీ నాయకులకి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళే ఒంటి మీద తెలివి లేకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు కౌన్సిల్ ఎస్టీ విలేజ్ లింగాపురానికి మీరు నిధులు ఏం కేటాయించలేదని అడుగుతున్నాడు కోనేటి రామకృష్ణ, సిగ్గు లేకుండా. అది టీడీపీ వార్డు, టీడీపీ కౌన్సిలర్ గెలిచారు అక్కడ. మాకు తెలీదు మా వార్డులకి ఇచ్చుకోవడం. కోనేటి రామకృష్ణ సంవత్సరాల ప్రేమ చూపెడుతున్నాడు ఆ వార్డులకి ఏం అవ్వలేదని. ఎజెండా చదువుకోవాలి, చదవడం అది లేదు, తిన్నంగా వచ్చేస్తున్నారు, మొక్కలు కడుక్కోకుంటారు. 25 లక్షల రూపాయలు ఇచ్చారు ఆ వార్డుకి AYYANNAPATHRUDU గారు. గతంలో ఎన్నోసార్లు నేను నా వార్డుకి 24వ వార్డుకి నిధులు కేటాయించండి అలాగని చెప్పేసి కలవట్లు లేవు, రోడ్లు లేవు అని సరే ఎన్నిసార్లు దిక్కు సార్లు అడుక్కుంటే రూపాయి కేటాయించలేదు నా వార్డుకి. ఈరోజు AYYANNAPATHRUDU గారు 30 లక్షల పైగా ఏర్పాటు చేశారు నా వార్డుకి. మా స్లమ్ ఎక్కువ ఉంటుందండి, మాకు చాలా ఇబ్బందులు పడిపోతామని ఎన్నోసార్లు అడిగాను కౌన్సిల్లో, పట్టించుకున్న దిక్కు లేదు. ఈ రోజు కోనేటి రామకృష్ణ అంటాడు స్కాములు ఏ జరిగిపోతాయట, నిధులు తెచ్చారు కదా అందులో స్కాములు ఏ జరిగిపోతాయని జాగ్రత్త పడతారు. ఈడు మమ్మల్ని ప్రశ్నించేదటండి, వీళ్ళే మమ్మల్ని ప్రశ్నించేవారు. AYYANNAPATHRUDU గారు కాదు, వీళ్ళకి కాదు, AYYANNAPATHRUDU గారు మేము ఈ రోజు ఏ స్కామ్లో కానీ లేకపోతే 1,00,000 రూపాయలు మున్సిపాలిటీ దానం పాడు చేసామని తెలిస్తే AYYANNAPATHRUDU గారు మమ్మల్ని పిలిచి జోరుతో కొడతారు. అదే పెట్ల గణేష్ అయితే ఈ వైసీపీ నాయకులు 10 లక్షలు తినేసారంటే ఏ నాకేం లేదా, నీకెంత నాకెంత అని మాట్లాడుకుంటారు. ఈ నాయకులు మమ్మల్ని విమర్శించుకోలే. ఈరోజు అందుకే కౌన్సిల్లో ఛాలెంజ్ చేశాను, ఏ రోజైనా సరే మా ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కూడా ఏ రోజైనా సరే మేము ఏ కుంభకోణాల్లో కానీ ఏ డబ్బులైనా సరే మేము మున్సిపాలిటీ నిధులు తిన్నామని నిరూపిస్తే ఇక్కడ కౌన్సిల్లో క్షమాపణ చెప్పి కూర్చుంటామని చెప్పాను. ఈరోజు మాకు ఆ సత్తా ఉంది. మా నాయకుడు కూడా మమ్మల్ని ఎప్పుడు కూడా నిజాయితీగా పనిచేయమన్నాడు తప్ప మీలాంటి నాయకుడు కాదు మా నాయకుడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరు చేసిన పని ఇక్కడ కేడీపేట రోడ్లో ఆ రోజు ఆ కల్వర్ట్కి అన్నం పడిపోతే అప్పుడు కుమ్ముతడి పని చేసి ఆ రోజు ఒక చిన్న తోర వేసి వదిలేశారు. వదిలేసి దానికి ఏదో మేకప్ చేసి వదిలేశారు. ఆ రోజుకి ఏదో పని అయిపోయింది కదా అని చెప్పేసి అయిపోతే ఏమైంది, ఆ రోజు ఆ వర్షాలు పడినప్పుడల్లా నీరు పెద్ద చెరువులోకి వెళ్ళవలసిన నీరు పొలాలకు వచ్చేసి పొలాలు శుభ్రం పంట పొలాలు నాశనం అయిపోయి రోడ్ల మీదకి వచ్చేసి నీరు నిలవ ఉండిపోతుంటే జనాలు ఎంత ఇబ్బంది పడేవారు, రైతులు ఎంతమంది ఇబ్బంది పడ్డారు. ఏ రోజైనా సిగ్గేసిందా మీకు ఈ 5 సంవత్సరాల్లో ఏ రోజైనా సరే పని చేయాలని? ఈరోజు యుద్ధ ప్రాతిపదికన ఈరోజు 50 లక్షల రూపాయలు దాన్ని కేటాయించారు AYYANNAPATHRUDU గారు. కేటాయించి ఆ పనులు ఎలా జరుగుతున్నాయో ఒకసారి చూడండి రా, వెళ్ళి కొల్లెట్టుకొని చూడండి. బుద్ధి తక్కువ మాటలను బుద్ధి తక్కువ పేలాపలు మమ్మల్ని మేము మీరు విమర్శించే స్థాయి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లేదు. ఆ స్థాయికి కానీ మేము దిగజారిపోయేలా ఉంటే మీరు రాజకీయాలు మేమే తప్పుకుంటాం తప్ప మీలాంటి వాళ్ళతో మాట్లాడవలసిన అవసరం మాకు లేదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు కాలయాపన చేయడం, ఎంతసేపు అన్నా సరే ఒక ప్రశ్న గురించి 10 సార్లు కాలయాపన చేయడం, ఏదో విమర్శించాలన్నాం, అదొకటి బుద్ధి తెచ్చుకొని తప్పుడు మాటలు మాత్రం మాట్లాడకండి. ఈరోజు AYYANNAPATHRUDU గారు 6 నెలల్లో 11 కోట్ల రూపాయలు, 4 కోట్లు ఒకసారి, ఇప్పుడు 7 కోట్లు, సుమారు 11 కోట్ల రూపాయలు ఈరోజు మున్సిపాలిటీ నిధి మున్సిపాలిటీలో కేటాయించారు. మున్సిపాలిటీ నిధులు ఏ రోజన్నా పాపానికి ఏ రోజన్నా ఏ నిధులను తేగలిగారా నర్సీపట్నానికి? మీకు మీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ ఎప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళడం, ఓ ఫోటోను సెల్ఫీ తీసుకొని రావడం, ఇక్కడ గ్రూపుల్లోనే స్టేటస్లో పెట్టుకోవడం తప్ప ఏ రోజే మీరు పనిచేశారు? బుద్ధి తక్కువ మాటలు మాట్లాడుతున్నారు, మళ్ళీ సిగ్గు లేకుండా. ఈరోజు సిగ్గుపడండి. ఈరోజు ప్రతి శ్మశానానికి కూడా ఎంత డబ్బు కేటాయించారు AYYANNAPATHRUDU గారు? తెలిసిన స్నేహితులను వాళ్ళని అడిగి డబ్బులు తెచ్చి మున్సిపాలిటీలోని శ్మశానాలకి, రూరల్లో శ్మశానాలను బాగు చేస్తున్నారు ఈరోజు AYYANNAPATHRUDU గారు. ఏ రోజన్నా అభివృద్ధి చేయాలన్న తాపత్రయం ఉండాలా? ఏ రోజన్నా ఉందా మీకు? సిగ్గు లేకుండా ఏమని అడుగుతున్నారు మీరు కౌన్సిల్లో ఆఫీసర్స్ని? ఏ రోజన్నా సరే ఇంత డబ్బు కావాలా మున్సిపాలిటీలో, ఇన్ని నిధులు కావాలి, ఏ రోజన్నా పనిముట్లు కావాలా, ఇన్ని రిపేర్లు ఉన్నాయని ఏ రోజన్నా మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు చెప్పారా? ఈ రోజు ఇలా చెప్తున్నారు అని అడుగుతున్నారు సిగ్గు లేకుండా. ఏ రోజన్నా వాళ్ళు కూర్చోబెట్టి మీరు సమీక్ష పెట్టారా? ఏ రోజన్నా సరే ఆ కౌన్సిల్ మీటింగ్ అయిన తర్వాత ఇన్ని సమస్యలు ఉన్నాయట, ఆ సమస్యల మీద ఏ రోజైనా డిస్కషన్ పెట్టారా మీరు ఆఫీసులతోటి? ఈ రోజు మీరు సిగ్గుపడి మీరు అడుగుతున్నారు. మళ్ళీ ఇంకోటి అంటారు, తమరానప్పలాడు వైస్ చైర్మన్ ఆ రోజు మేము తప్పు చేసాం అని ఒప్పుకుంటున్నాం అని అడుగుతుండే కౌన్సిల్లో పబ్లిక్లో అందరితో అందరూ ఉంటున్నారు ప్రెస్ ముందు. ఇంతకన్నా దౌర్భాగ్యం కాదు. మీరు మమ్మల్ని విమర్శించే స్థాయి ఏ రోజు రాదు, అది గుర్తుపెట్టుకోండి.